జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం పరమశివుడు ప్రసిద్ధ క్షేత్రాల్లో ఒకటి అయిన శ్రీ పల్లికొండేశ్వర స్వామి ఆలయం సురుటుపల్లి యొక్క స్థల పురాణం మహత్యం గురించి శివపురాణం నుండి తెలుసుకుందాం. ఇప్పటి వరకు నేను చేసిన ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పరమశివుడు ఏ క్షేత్రంలో అయినా లింగాకారంలో దర్శనమిస్తాడు. కానీ శివుడు లింగాకారంలో కాకుండా శయన భంగిమలో దర్శనమిచ్చే అతి పురాతనమైన ఏకైక క్షేత్రం శ్రీ పల్లికొండేశ్వర స్వామి క్షేత్రం. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతికి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో నాగులాపురం సమీపంలో అరుణానది తీరంలో సురుటుపల్లి అనే ప్రాంతంలో ఉంది. ఈ క్షేత్రం త్రేతాయుగం నాటిది. ఇక్కడ పరమశివుడు స్వయంభుగా వెలిసారని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ క్షేత్రంలో గర్భాలయంలో పరమశివుడు శయనమూర్తిగా విగ్రహ రూపంలో దర్శనమిస్తాడు. పార్వతీదేవి సర్వమంగళాదేవిగా కొలువై ఉంటుంది. శివుడు సర్వమంగళాదేవి తొడ మీద తల ఉంచుకుని శయన భంగిమలో శ్రీ పల్లికొండేశ్వర స్వామిగా దర్శనమిస్తారు. పరమశివుడు ఈ విధంగా కొలువైన క్షేత్రం ప్రపంచంలో ఇంకెక్కడా లేదు. స్వామి శయన భంగిమలో చతుర్భుజాలను కలిగి ఒక చేతిలో జింకను, మరొక చేతిలో అంకుశాన్ని, మరొక రెండు చేతులను తల కింద ఉంచుకుని దర్శనమిస్తారు. స్వామివారి చుట్టూ వివిధ దేవతల, మహర్షుల, ఋషుల విగ్రహాలు కూడా ఉంటాయి. పక్కనే ఇంకొక గర్భాలయంలో పరమశివుడు లింగాకారంలో దర్శనమిస్తాడు. ఈ రెండు గర్భాలయాలకు రెండు ధ్వజస్తంభాలు ఉండడం ఈ ఆలయంలో ఇంకొక ప్రత్యేకత. ఈ స్వామిని వాల్మీకేశ్వర స్వామిగా కొలుస్తారు. ఈ స్వామికి అభిషేకాలను, అర్చనలు జరిపిస్తారు. ఈ ఆలయం పక్కన పార్వతీదేవి అమ్మవారు ప్రత్యేక ఆలయంలో కొలువై ఉంటుంది. ఈ ఆలయ ప్రాంగణంలో దక్షిణామూర్తి ఆలయం, శ్రీ సిద్ధి వినాయక ఆలయం, మహాలక్ష్మి విష్ణుమూర్తి ఆలయాలు, సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు కూడా ఉంటాయి. ఈ ఇప్పుడు ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం మహత్యం శివపురాణం నుండి తెలుసుకుందాం. పూర్వము క్షీరసాగర మథనంలో మొదటిసారిగా హాలాహలం ఆవిర్భవించింది. అప్పుడు దేవతల, ఋషుల అందరి కోరిక మీదట పరమశివుడు హాలాహలంను స్వీకరించెను. ఆ తరువాత కైలాసానికి వెళ్తుండగా హాలాహలం ప్రభావంగా ఈ ప్రదేశంలో కొంతసేపు పరమశివుడు పార్వతీదేవి ఒడిలో విశ్రాంతి తీసుకున్నారని పురాణాల ద్వారా తెలుస్తోంది. అప్పుడు దేవతలు, ఋషులు ఈ ప్రదేశానికి వచ్చి పరమశివుడు మేల్కొనేందుకు గాను ప్రార్థనలు చేశారని, ఆ తరువాత పరమశివుడు మేల్కొని దేవతల ఋషుల కోరిక మీదట ఇక్కడ విగ్రహ రూపంలో పార్వతీదేవి ఒడిలో శయనించినట్లుగా పురాణాల ద్వారా తెలుస్తోంది.
దేవతలు ఈ ప్రదేశంలో వచ్చి పూజలు చేసినందుకు ఈ ప్రాంతానికి సురులపల్లి అనే పేరు వచ్చింది. కాలక్రమేణా అది సురుటుపల్లిగా మారింది. ఈ క్షేత్రంలో ప్రతి నెలలో వచ్చే త్రయోదశి నాడు ప్రదోష కాలంలో స్వామికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేస్తారు. ఈ సమయంలో స్వామిని దర్శించుకున్న వారికి జన్మజన్మ పాపాలు తొలగిపోవడమే కాకుండా ఆయువు, ఆరోగ్యం కలుగుతుందని ప్రతీతి. అంతేకాకుండా ఈ క్షేత్రంలో స్వామి అమ్మవారిని దర్శించుకున్న వారికి వివాహం కావలసిన వారికి వివాహం జరుగుతుందని, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని కూడా భక్తుల నమ్మకం. ఇంతటి మహత్యము, విశిష్టత కలిగిన సురుటుపల్లి పరమశివుని క్షేత్రం మనం కూడా దర్శించుకుని పరమశివుని యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.